హాయ్ అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఒక 2-3 డేస్ నుంచి అయితే వాతావరణం అయితే అస్సలు సపోర్ట్ చేయట్లేదండి. చలితో పాటు వర్షం కూడా పడుతుంది కదా. ఇక ఇంట్లో ఏమన్నా వేడివేడిగా తినాలనిపిస్తుందని బాబు అడిగితే ఏం చేయమంటారని అడిగితే మా వారు మా బాబు అయితే ఆనియన్స్ దండిగా ఉన్నాయి కదా, ఆనియన్స్ పకోడీ అయితే చేసేయి అని చెప్పారండి. సరే అని ఇక onion pakodi అయితే స్టార్ట్ చేశాను. ఈ వీడియో ఎలా ఏంటి అనేది అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. చాలా సింపుల్, అన్నీ ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ప్రిపేర్ చేస్తున్నాను. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే నేను మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుంటున్నాను. దానిలోకి అయితే నేను ఒక అరకప్పు శనగపిండి అలాగే అరకప్పు బియ్యపిండి జల్లించుకొని వేసుకుంటున్నాను. నేను ఇది ఆల్రెడీ జల్లించి పెట్టేసుకున్నాను కాబట్టి మీకు కప్పులో చూపిస్తున్నాను అనమాట. ఒక కప్పు వరకు ఈ రెండు పిండిల్ని ఇలా తీసుకొని దానిలో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే సన్నగా తరుగుకున్న ఈ యొక్క పావు కేజీ కొంచెం తక్కువ ఉంటాయండి, వీటన్నిటిని ముక్కలుగా ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలన్నమాట సన్నగా. వీటిని కూడా ఈ పిండిలో వేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో కావాలంటే కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనకి ఆనియన్లో ఉండే నీరంతా బయటకు వచ్చే వరకు ఇలా పిండిని ఆనియన్ని కలిపి బాగా మిక్స్ చేసుకుంటే ఆ తర్వాత మనకి కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మరీ పొడి పొడిగా లేకుండా మరీ ముద్దగా లేకుండా ఇలా కొంచెం కొంచెం వాటర్ తడుపుకుంటూ పిండి అంతా ఆనియన్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. చూసారు కదా, 10 మినిట్స్ తర్వాత ఆ పిండి అలాగే ఆనియన్లో ఉన్న వాటర్ బయటకు వచ్చేసి ఎంత బాగా పర్ఫెక్ట్గా అబ్జర్వ్ చేసుకుంది కదా ఈ శనగపిండి అంతటిని ఆనియను. ఇప్పుడు దీనికోసం మనం పక్కన పెట్టేసేసి డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి కదా. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పకోడీని దీనిలోకి వేసుకోవడమేనమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనకి ఆయిల్కి తగినట్లుగా ఈ ఆనియన్స్ని ఇందులో కొద్ది కొద్దిగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. వీటిని వెంటనే కదపొద్దండి, ఒక నిమిషం వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా మంచి కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ పకోడీని ఎంతో క్రిస్పీగా వచ్చే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి వేగాయ లేదా తెలియాలంటే పైన బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి కదా, అవి తగ్గిపోయి బబుల్స్ అనేవి ఆగిపోతాయి అన్నమాట. అప్పుడు ఆ స్టేజ్లో మనం ఈ పకోడీని అనేది తీసేసుకోవచ్చు అనమాట. అలా మనం మిగతా పిండిని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా ఆనియన్ ప్రిపేర్ చేసుకోవడమే. ఆ తర్వాత దీనిలో మనం కావాలంటే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు లీవ్స్ వేయించుకొని పైన వేసుకుంటే వాటిని పక్కన పెట్టుకొని నంచుకొని తింటే సూపర్గా ఉంటాయి onion pakodi అండి. మరి లేట్ ఎందుకు, మరి వాతావరణంలో చల్లగా వేడివేడి పకోడీ వేసుకొని తినేసేయండి. ఎంతో టేస్టీ టేస్టీ చాయ్ టైంలో ఇలా పకోడీ తిని చాయ్ తాగితే మైండ్ ఎంతో రిలీఫ్గా ఉంటుంది కదా. పిల్లలు కూడా ఇప్పుడు ఈ మధ్య ఇంట్లోనే ఉంటున్నారు. ఈ వర్షానికి చలికి హాలిడేస్ ఇచ్చేసి ఇలాంటి చిన్న చిన్న snacks recipes చేసి పెట్టారంటే బయటకు వెళ్ళి తినకుండా ఇంట్లోనే మనం పిల్లలకి ఇలాంటి ఈజీ స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టొచ్చు అనమాట. చూడండి ఎంతో క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగున్నాయి. మరి వీడియో నచ్చితే మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా వచ్చింది అనేది అయితే ఫీడ్బ్యాక్ చేయండి. ఇవైతే అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి అప్పటికప్పుడు ప్రిపేర్ చేసే విధంగా చూపించాను. సేమ్ టేస్ట్ మాత్రం మనకి రోడ్ సైడ్ దొరికే బండ్ల మీద దొరికే పకోడీ లాగే ఉంటుంది. మరి వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పటివరకు వీడియో చూసినందుకు thank you so much. Bye friends.